Hello guys, welcome back to my channel, welcome back to Bullabbayi from Bhimavaram. 3 రోజుల నుంచి ఈ మూన్త తుఫాన్ మొత్తం చెత్త చెత్త చేసింది మా జనాన్ని అయితే. ఫుల్గా వర్షాలు గాలులు బీభత్సంగా ఎత్తనాయి అనమాట. ఇక్కడ మన బందర్ దగ్గర తీరం దాటుతుందని చెప్పారు. అందుకని చెప్పి మన భీమవరం ఈ చుట్టుపక్కల అయితే ఫుల్గా ప్రభావం అయితే చూపించింది. ఇప్పుడు దాకా ఇరగేసేసిన గాలులు అయ్యినాయి. 27, 28 ఈ 2 రోజులు అయితే అసలు బయటికి రాలేకపోయాం అనమాట. ఈ రోజు కొంచెం పర్లేదు, ఇందాక లైట్గా ఎండగాసి ఇప్పుడు ఫుల్గా గాలి వేస్తున్నాయి. సరే వాకింగ్ రావచ్చు కదా అని చెప్పి చిన్నమరం రోడ్డుకి అయితే వాకింగ్ అయితే వచ్చాను. మనకి ఇంకా పర్లేదు అనమాట. ఆకివీడు ఆ ఉప్పుటేరు సైడ్ అయితే మొత్తం చెట్లు పడిపోయినాయి రోడ్డు అడ్డంగానే, టైగర్ మాయాల ఇంటి కాడ. చూద్దాం ఈ రోజు బట్టి చూసి, ఈ రోజు ఫుల్గా వర్షాలు చెప్పాడు, దాన్ని బట్టి ఏం జరుగుద్ది ఏంటో చూసి మీకు అయితే అప్డేట్ అయితే ఇస్తాను. ఓడి అమ్మ, ఇదిగో ఈ తాడి చెట్లు చూడండి అసలు ఎంతలా వెళ్తున్నాయి, ఎంత గాలి అయితే అంతలా ఇరిసిపోతాయి చూడండి. అసలు గాలి ఏమో ఇరగేస్తుంది, మామూలుగా వేయట్లేదు. ఈ రోజేమో మరి వార్తల్లో అయితే ఫుల్గా వర్షాలని చెప్తున్నాడు, తీరం దాటుతుంది ఈ రోజే అన్నాడు. ప్రజెంట్ అయితే పర్లేదు, మరి కాసేపట్లో చూడాలి. గాలులు అయ్యి అయితే ఇరగేస్తున్నాయి మొత్తం, ఎక్కడికక్కడ ఫుల్గా మునిగిపోయినాయి వాటర్తోని. చూద్దాం ఏం జరుగుద్దో. అసలు ఒక్క లేరు చూడండి పొలాల దగ్గర ఎక్కడనే. ఎంత పంట నష్టం వచ్చిందో ఏంటో కానీ మొత్తం రైతులు అయితే బాగా గట్టిగా దెబ్బతింటారు ఈ తుఫాన్ బారిన పడి. అసలు గాళ్ళు అయితే ఇరగేసేస్తున్నాయి, గాళ్ళు మామూలుగా వేయట్లేదు. ఇక్కడ చూడండి, ఇది 2 రోజుల క్రితం మొత్తం పొలం ఇది మొత్తం మునిగిపోయింది. అసలు ఆ గాలికి ఆ వేవ్స్ చూడండి, అసలు పొలం అసలు ఎక్కడైనా అసలు పొలంలా కనపడుతుందో, ఏదో చెరువులో మునిగిపోయింది మొత్తం ఫుల్గానే. మాట మేము మొత్తం ఇదిగోండి ఈ రోడ్డు పక్కన వాకింగ్ అని వచ్చాను. ఇక్కడ చూడండి మొత్తం కొమ్మలు గేమలు ఇరిగి పడిపోయినాయి. ఇంకా మనకు పర్లేదు. ఆకివీడు సైడ్ అయితే టైగర్ మాయాల ఇంటి దగ్గరలో అయితే మొత్తం చెట్లు పడిపోయినాయి రోడ్డు మీద. ఇప్పుడైతే అసలు చాలా మటుకు బెటర్ అని చెప్పుకోవచ్చు భీమవరం. ఆకివీడు అటు సైడ్, ఉప్పుటేరు అటు సైడ్ అయితే మొత్తం అల్లకల్లోలం అయిపోయింది అంతానే. మనకి నిన్న మొన్న ఉండొచ్చు కానీ నిన్న మొన్న అసలు మనం బయటికి రాలేదు, ఇప్పుడే వచ్చామన్నమాట బయటికి. ఈరోజు కొంచెం బయటకు వచ్చేలా ఉంది, నిన్న మొన్న లేదు అసలు. ఈ ఆలు కొంచెం పర్లేదు, మరి ప్రస్తుతానికి పర్లేదు. మరి టీవీలో అయితే మాత్రం ఈరోజు భారీ వర్షాలు అని చెప్తున్నాడు. ఇప్పుడైతే మార్నింగ్ 8 అలా అయింది టైము, చూడాలి మరి. ఈరోజు అయితే డేట్ 29. ఈరోజు మ్యాక్సిమం తీరం దాటేస్తుంది, ఇంక ఈ రోజుతో ఏమి ఉండదని అంటున్నారు, చూద్దాం.
నేనైతే వాకింగ్ అయితే వచ్చాను మా మార్నింగ్ మార్నింగే. చూసారు కదా ఇప్పటి వరకు మీరైతే ఫుల్గా గాలి అయితే వేస్తున్నాయి, మామూలుగా వేయట్లేదు. మనం అయితే చిన్నవరం రోడ్డుకి అయితే వాకింగ్ వచ్చాం. అసలు జనం ఒక్కరు లేరు, ఏదో అక్కడక్కడ ఒకళ్ళు ఇద్దరు వస్తున్నారు అనమాట. మనం అయితే వాకింగ్ కంప్లీట్ చేసి ఇంటికి అయితే వెళ్ళిపోదాం. ఇంకా భీమవరం చుట్టుపక్కల కూడా ఎలా ఉందో ఏంటని మీకైతే చూపిస్తాం. ఇక్కడ బాబాయ్ చూడండి, ఓ పక్క తొక్కుతుంటే పక్క వెళ్ళిపోతుంది సైకిల్, అంతలా వేస్తుంది అనమాట గాలి. మామూలుగా వేయట్లేదు, గాలి రగ్గు కూడా వేస్తుంది అసలు. వర్షాలు పడుతున్నా శుభ్రంగా ఇంట్లో ఉండొచ్చు, మంచి భలేగా చల్లగా ఉంది క్లైమేట్ అని అనుకుంటాం. కానీ ఈ తుఫాన్లు వస్తే మాత్రం రైతులకు కానీ ఆక్వా రైతులకు కానీ చాలా అంటే చాలా కష్టం అనమాట. చాలా ఇబ్బందులు బారిన పడతారు. ఫుల్గా వైరస్లు వచ్చేసి, లేదంటే మొత్తానికి చెరువులు పోయి, లేదంటే మొత్తం పొలాలు మునిగిపోయి చాలా ఇబ్బందులు పడిపోతారు. చాలా లాస్ చేకూరుతుంది అనమాట. చాలా అంటే చాలా ఇబ్బంది పడతారు మన వాళ్ళు కూడా. చుట్టుపక్కల మొత్తం భీమవరం చుట్టుపక్కల చెరువులే కదా, నాకు తెలిసి చాలా అంటే చాలా మటుకి చాలా దెబ్బతిని ఉంటాయి. హోప్ ఎవరికి దెబ్బతినకుండా పర్లేకుండా బాగానే అన్ని సమకూరేలా చూద్దాం, మనం అవ్వాలని కోరుకుందాం. నాకు తెలిసి నిన్నటి దెబ్బగా అయితే మొత్తం చెత్త చెత్త అయిపోయి ఉంటాయి చుట్టుపక్కలనే. ఇప్పుడు మామూలు గాలికే మొత్తం ఓ పక్క నడుస్తుంటే పక్క వెళ్ళిపోతున్నాం. అలాంటిది అసలు చెరువులో రెయ్యి కానీ లేదంటే పొలాల్లో ఈ ప్యాడీ ఫీల్డ్స్ కానీ ఎంతలా దెబ్బతిని ఉంటాయో మీరే ఊహించుకోండి. బీభత్సమైన లాస్ జరుగుంటుంది. అసలు ఈ తుఫాను ఇదివరకు ఎప్పుడో 10 సంవత్సరాల క్రితం వైజాగ్లో హుదూద్ తుఫాన్ అన్నారు, ఇది అంత ఎఫెక్ట్ లేదు. కానీ కాకినాడ సైడ్ కానీ ఇటు మచిలీపట్నం సైడ్ కానీ చితక్కూడ అవుతుంది అయితే మొత్తం మునిగిపోయినాయి అనమాట. మనకి ఇంకా పర్లేదు, మనం ఎలా ఉన్నామంటే అటు సైడ్ అయితే ఇంకెలా ఉన్నారో అసలు చాలా భారీ నష్టం అయితే చేకూరుంటుంది. ఏం చేస్తాం చెప్పండి, అంతా పైవాడు నిర్ణయించింది. ఏంటంటే మనం నేచర్స్ కావాలన్నమాట, మనం ఏం చేయలేం, మన చేతిలో లేదు, తప్పదు మనం ఇంకా యాక్సెప్ట్ చేయాలి అంతే. ఇక్కడ చూడండి మొత్తం కొమ్మలు అవి ఇరిగిపోయి పక్కన పడిపోయి ఉన్నాయి. ఈ చెట్లు చూసారా, అస్సలు మామూలుగా లేదనమాట. ఇగో కొమ్మలు చూడండి ఎలా ఇరిగిపోయినాయి, మొత్తం చెత్త చెత్త కింద ఇరిగిపోయి మొత్తం పెద్ద పెద్ద చెట్లు ఇవి. అలాంటి సగానికి గాలికి ఒత్తిడికి తట్టుకోలేక సగానికి సగం ఇరిగిపోయి పడిపోయి ఉన్నాయి. ఇగో ఇంకా రోడ్డు మీద కంటే పర్లేదు, రోడ్డు మీద పడితే మళ్ళీ ట్రాఫిక్ ఇబ్బంది కలిగేది, పక్కనే పడ్డాయి ఇంకానే. ఇది యాక్చువల్గా చెప్పాలంటే మన చుట్టుపక్కల మనకు తక్కువ బాగా, అటు బందర్ సైడ్ లేదంటే ఇటు ఉప్టేరు సైడ్ అయితే ఇంకా బాగా గట్టిగా ఎఫెక్ట్ చూపించింది. చూద్దాం. మా ఈ కొబ్బరి చెట్లు చూడండి అమ్మా, అసలు ఎంతలా ఎగురుతున్నాయో.
మీరు అసలు ఆ కొబ్బరి చెట్లు చూస్తే మెంటలు వచ్చేది మీకు. ఆ గాలి ఫోర్స్కి మొత్తం చెట్టు చెట్టు అంతా పక్క వెళ్ళిపోతుంది అనమాట. తేడా వస్తే అడ్డంగా పడిపోతే కూడా మనం చెప్పలేం ఎప్పుడు పడతాయి ఏంటని. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, మొత్తం ఇక్కడ చెట్టు ఏర్లతో పాటు వచ్చింది బయటికి. ఏర్లతో పాటు వచ్చేసి అలా కాళ్ళలోకి పడింది అనమాట. మొత్తం నాకు తెలిసి అదిగో అక్కడ ఇరిగిపోయింది కొమ్మ, ఇక్కడ ఇరిగిపోయి కొమ్మ ఇలా పడిపోయింది అనమాట ఈ గాలికి. అసలు మామూలుగా లేదు, మొత్తం చెత్త చెత్త కింద కొట్టుకుపోయి. ఇంకా అక్కడేమో తాతయ్య గారు ఇప్పుడే పొలానికి వచ్చారు. 2 రోజుల నుంచి తుఫాను కదా, ఏమైనా గడ్డి కోసుకెళ్దామని వచ్చారేమో గేదెలకి. అస్సలు మామూలుగా లేదు అసలు ఎఫెక్ట్ అయితే. ఈ ఫ్రేమ్ చూడండి భలే ఉంది. ఇక్కడ బాబాయ్ గారు ఎవరో సైకిల్ ఇక్కడ జారేసి పొలాల్లోకి వెళ్ళారనమాట. ఫ్రేమ్ అయితే భలే ఉంది. అలా వీడియో చేసుకుంటూ చేసుకుంటూ రోజు దాని మీద 1-2 కిలోమీటర్స్ ఎక్స్ట్రా వచ్చేసాను మాయ. రోజు ఒక 4 కిలోమీటర్స్ వరకు నడుస్తాను అనమాట. ఈరోజు 5 కిలోమీటర్స్ అబవ్ వచ్చేసాను. మీరు మాత్రం బయటికి రాకుండా ఇంట్లో జాగ్రత్తగా ఉండండి. ఈ రోజు అయితే పర్లేదు. మామూలుగా మీ చుట్టుపక్కల ఏరియాలో ఎక్కడైనా బాగా హెవీగా ఉంటే ప్లీజ్ అవాయిడ్ చేయండి. ఎందుకంటే రోడ్ల మీద మొత్తం చెట్లు అయ్యి పడిపోయి గందరగోళంగా ఉంది. మన ప్రాణం కన్నా ఏది ఎక్కువ కాదు. సేఫ్గా ఉండండి ఇంట్లో. నేనైతే ఈరోజు బాగానే ఉందని చెప్పి వాకింగ్ అయితే వచ్చానమాట. ప్రస్తుతానికైతే పర్లేదు. అలాగే క్లైమేట్ కూడా ఇరగ్గొట్టేసింది. మీకైతే అప్డేట్స్ ఇస్తూనే ఉంటాను. అలాగే మనం 780 దగ్గరలో ఉన్నాం అనమాట సబ్స్క్రైబర్స్. మీరు త్వరగా 1000 సబ్స్క్రైబర్స్ చేసేయండి. మంచి వీడియో అయితే ప్లాన్ చేస్తున్నాను. 780 దగ్గర ఉన్నాం, 1000 వచ్చేయాలి. అంతా మీ మీద డిపెండ్ అయి ఉంటుంది. గమ్ముని 1000 సబ్స్క్రైబర్స్ కొట్టేస్తే మంచి వీడియో అయితే ప్లాన్ చేస్తున్నాను. ఈ వీడియో అయితే ఇక్కడతో ఎండ్ చేస్తున్నాను. మీరు మాత్రం లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఉంటాను మరి, నేను మీ Bullabbayi from Bhimavaram signing off.